Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ ఒక కప్పు రవ్వ బెల్లంతో చక్కగా టేస్టీగా ఈవినింగ్ టైం కోసం ఇలాగా స్వీట్ అప్పంని ప్రిపేర్ చేసేసుకుందాం. చేయడం చాలా చాలా ఈజీ, చాలా హెల్దీ అండ్ పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. సో తప్పకుండా ట్రై చేసి రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఈ sweet appam ప్రిపేర్ చేయడానికి అరకప్పు వరకు బెల్లంని తురిమి తీసుకున్నాను. ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని బెల్లాన్ని పూర్తిగా కరిగించాలన్నమాట. ఎటువంటి పాకం ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు, బెల్లం పూర్తిగా కరిగిపోతే సరిపోతుంది. స్విచ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్లోకి ఒక కప్పు రవ్వను తీసుకుంటున్నాను. ఇది మామూలు ఉప్మా రవ్వ. ఇందులోకి అరకప్పు వరకు మైదాని తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే గోధుమ పిండి అయినా కూడా వేసుకోవచ్చు. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు యాలకల పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఓ అర టీ స్పూన్ అంతా జీలకర్రని వేసుకోవాలి. అలాగే మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న బెల్లం సిరప్ని చల్లార్చిన తర్వాత ఇక్కడ యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే అరకప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేసేసుకొని తీసుకోవాలి. మనకి ఒక స్మూత్ బ్యాటర్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మనము వెంటనే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, బ్యాటర్ మనకి కాస్త థిక్గా ఉంది కదా. ఇక్కడ ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్లంత వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వాటర్ కన్సిస్టెన్సీ అనేది మనము తర్వాత చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా మిక్స్ చేసేసి ఆ తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు రవ్వ కాస్త నీళ్ళని పీల్చుకొని ఇంకొంచెం బ్యాటర్ థిక్ అవుతుంది కదా, చూస్తున్నారు కదా. సో ఇలాగా ఒకసారి బాగా కలిపేసుకొని ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని వేయించి ఉంచుకున్నాను. వాటిని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అప్పం తినేటప్పుడు క్రంచీ క్రంచీగా సూపర్ డెలిషియస్గా ఉంటాయి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ అంత వాటర్ మళ్ళీ ఇక్కడ యాడ్ చేస్తున్నాను, సరిపోతుంది. మీరు వాటర్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. నేను ఫైనల్గా మీకు బ్యాటర్ కన్సిస్టెన్సీ చూపిస్తాను. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంత వంట సోడాని అలాగే ఒక చిటికెడంత ఉప్పుని వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, బ్యాటర్ మనము వేస్తున్నప్పుడు ఎలా ఉందో. సో ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఆయిల్ని పెట్టుకొని వేడి చేసేసుకుందాం. ఆయిల్ వేడవుతున్నప్పుడు ఇలాగ ఒక రిటర్న్ తీసుకొని ఆయిల్తో పాటు ఉంచేసుకోవాలన్నమాట. అప్పుడు దీనికి ఒక నాన్ స్టిక్కీ కోటింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది స్పెషల్లీ బిగినర్స్ కోసం అనమాట. ఆయిల్లో డైరెక్ట్గా పిండిని వేయకుండా ఇలాగ గరిటెలో వేసుకుంటే ఇలా చూపిస్తున్నట్టుగా కదిలిస్తూ ఉంటే త్వరగానే మనకి ఇది గరిటె నుంచి సపరేట్ అయిపోతుంది అనమాట. ఇలా చేయడం వలన అన్ని అప్పాలు ఒకే షేప్లో రావడమే కాదు, చేయడం కూడా చాలా ఈజీ అనమాట. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా బాణల్లోకైనా కూడా పిండిని వేసేసుకోవచ్చు. అలా చేయడం వల్ల మనకి పర్ఫెక్ట్ షేప్ అయితే రాదు. చూస్తున్నారు కదా, ఇలాగా అటు ఇటు తిప్పేసుకుంటూ కాస్త మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. సో చేయడం చాలా చాలా ఈజీ కదా. ఈ అప్పాలు మనము ఒకదాంతో ఆపలేము, తింటుంటే మళ్ళీ మళ్ళీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. పైన లేయర్ అనేది క్రిస్పీ క్రిస్పీగా, లోపల లేయర్ అనేది యమ్మీగా డెలీషియస్గా చాలా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ ఎంతో ఎంతో నచ్చి మళ్ళీ మళ్ళీ చేసుకు తినాలి అనిపించే ఒక మంచి రెసిపీ ఇది. తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ప్లీజ్.
చూస్తున్నారు కదా, సూపర్ రెసిపీ. సో తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching my video.